అందరికీ అండి పూర్ణ కొడుకు సుశాంత్ పెళ్ళయ్యి వారం రోజులయ్యింది ఇక్కడ మూడు నిద్రలయ్యాక అత్తగారింటికి వెళ్లారు నూతన వధూవరుడు అక్కడ్నుండి వాళ్లు హనీమూన్ కు వెళ్లి వద్దామనుకున్నారు ఇంకా పెళ్లి చేసిన అలసట తీరలేదు పూర్ణకు ఆడపిల్ల పెళ్లి కంటే మగపిల్లవాడి పెళ్లి చేయటం అనిపించింది వెళ్లేదాకా సర్దుకోవడం వచ్చిన బంధువులను చూసుకోవడం అక్కడ పెళ్లి ఆ తర్వాత వచ్చి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం రిసెప్షన్ ఇంతా చేసేసరికి బాగా అలసిపోయింది పూర్ణ దీనికంటే ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్లు చేయటం సులభం అనుకుంది పక్క మీద నుండి లేచింది రాఘవ ఇంకా లేవలేదు ఇంకో రెండు రోజులు ఇంట్లోనే ఉంటాడు ఆ తర్వాత అతడికి ఆఫీస్ మొదలవుతుంది పని ఏమి చేయాలి అనిపించడం లేదు బద్ధకంగా పడుకోవాలి అనిపిస్తోంది అదృష్టం పని మనిషి వస్తోంది ఇప్పుడు అది కాని డుమ్మా కొడితే ఇంకేమన్నా ఉందా ఎవరన్నా కాఫీ పెట్టిస్తే బాగుండు అనుకుంటూ వచ్చి డికాషన్ వేసి స్నానానికి వెళ్ళింది పూర్ణ స్నానం చేసి వచ్చేసరికి పాలు కాస్తున్నాడు రాఘవ సంతోషం వేసింది పూర్ణకి తను మనసులో అనుకున్నవి రాఘవకు ఎలా తెలుస్తాయో ఏమో జడ వేసుకుందా కాఫీ కలుపుతాను అన్నాడు రాఘవ ఏమిటో ఇంకా అలసటగానే ఉంది ఏ పని చేయబుద్ధి కావడం లేదు అంది పూర్ణ నవ్వుతూ నాకు అర్థమైంది అందుకే ఛాన్సీకి ఫోన్ చేసి కూర సాంబారు పంపించమన్నాను అన్నం ఒక్కటి తర్వాత ఉండెద్దు కానీ ఒక నాలుగు రోజులు ఛాన్సీని కూరలు పంపించమన్నాను భర్త వైపు కృతజ్ఞతగా చూసింది పూర్ణ కాఫీ కప్పులు పట్టుకుని బాల్కనీలోకి వెళ్ళాడు రాఘవ జడ వేసుకుని వచ్చింది పూర్ణ ఉదయం ఎంతో బాగుంది నీరెండా బాల్కనీలోని మొక్కల మీద పడుతోంది ఆకులు మెరుస్తూ ఉన్నాయి ఉదయాన్నే ఫ్రెష్గా కాఫీ తాగుతూ రాఘవ పక్కన కూర్చుంటే ఎంతో హాయిగా ఉంటుంది ప్రతిరోజు రాఘవకు ఆఫీస్కి వెళ్లే హడావిడి తనకు టిఫిను వంట చేసే హడావిడి ఎప్పుడో తప్ప ఇలా కూర్చోవటం కుదరదు అందుకే సంవత్సరానికి రెండుసార్లు ఎక్కడికో అక్కడికి తీర్థయాత్రలంటూ ప్లాన్ చేస్తాడు రాఘవ ఆ ష్రిప్లతో కాస్త శక్తొస్తుంది ఇద్దరికి ప్రశాంతమైన వాతావరణంలో అతడి చేపట్టుకుని నడుస్తూ ప్రకృతిని చూస్తూ పక్షుల కూతలు వింటూ ఏమాలోచిస్తున్నావు రాఘవ ప్రశ్న విని అతడి వైపు చూసింది పూర్ణ కొడుకు పెళ్ళయింది అంతకు ముందు లేని పెద్దరికం కనిపిస్తోంది రాఘవలు తల మీద తెల్ల వెంట్రుకలు కాసిని ఎక్కువయ్యాయి చెప్పల దగ్గర తెల్లగా నవ్వింది పూర్ణ మనం పెద్దవాళ్ళమయ్యాం కదా రాఘవ కూడా నవ్వాడు ఈ రోజు నుండి మనకు కొత్త జీవితం సుశాంత్ పెళ్ళయ్యింది ఇప్పటిదాకా మనం మన జీవితం అంటూ గడిపాం ఇప్పుడు పిల్లలతో మన జీవితం అంటూ గడపాలి మన పెళ్లి గుర్తుందా అప్పుడు కూడా ఇలాగే కూర్చున్నాం నాకెంత జీతం వస్తుంది ఎంత ఖర్చు పెట్టుకోవాలి అమ్మా నాన్నను ఎలా చూసుకోవాలి బాధ్యతలు వచ్చే పోయే బంధువులు తూటిపోటి మాటలు అన్నదమ్ముల అలకలు అక్క చెల్లెళ్ల సాధింపులు ఇలా మనం ప్రయాణించి ప్రయాణించి పిల్లల్ని చదివించుకుని ఒకరికొకరం తోడుగా ఇక్కడి దాకా వచ్చాం ఆగాడు రాఘవ దేనికి ఉద్బోద్ఘతం అనుకుంది పూర్ణ కొనసాగించాడు రాఘవ అప్పుడు నువ్వు కొత్త కోడలివి మా అమ్మతో ఎలా సర్దుకుపోయేదానివో నాకు తెలుసు ఇప్పుడు మనకు రెండో ప్రయాణం పిల్లల్ని నొప్పించకుండా బాధ్యతగా ప్రవర్తించాల్సిన సమయం నువ్వు ఆ రోజు కొత్త కోడలిగా వచ్చినట్లే ఈరోజు కోడలు ప్రియ ఇంటికొచ్చింది ఆ చిన్నపిల్లను జాగ్రత్తగా చూసుకుందాం రాఘవ తనని తక్కువ చేస్తున్నాడు అనిపించింది పూర్ణకు నా మీద నమ్మకం లేదా చచ్చా అదేమీ లేదు నువ్వెప్పుడూ హుందాగా ప్రవర్తిస్తావు అయినా కూడా మనం కాస్త ప్రిపేర్ అయితే బాగుంటుంది కదా మౌనంగా ఉంది పూర్ణ ఆమెకు రాఘవతో పెళ్ళైన కొత్తల్లో రోజులు గుర్తొస్తున్నాయి తనకప్పట్లో వంట చేయటం వచ్చేది కాదు అత్తగారు రుసరుసలాడేది కొంత సాధింపు తత్వం ఉన్న మనిషావిడ ఆవిడ్ని ఏమీ అనలేక భయం భయంగా చేస్తూ ఉండేది అయినా అత్తగారు ఏదో ఒక వంక పెడుతూనే ఉండేది డబ్బులకు కొంచెం కటకటగానే ఉండేది ఇద్దరు చంటి పిల్లల్ని స్కూలుకు పంపి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాగా చిన్నపిల్లల డ్రెస్సులు కుట్టి బట్టల షాపులకు అమ్మేది ఏదో వేణీళ్లకు చన్నీళ్లలాగా సంపాదించేది ఆ తర్వాత మెల్లగా ఇద్దరు అమ్మాయిల్ని పెట్టుకుని పని చేయించుకునే స్థితికి వచ్చింది పిల్లలు కాలేజీకి వచ్చేసరికి కాస్త పెద్దది ఇండిపెండెంట్ హౌస్ కట్టుకున్నారు ఇంట్లోనే ముందు వైపు ఒక పోర్షన్ వర్క్ షాప్ లాగా వేశాడు రాఘవ ఇప్పుడు ఆరుగురు అమ్మాయిలతో వర్క్ చేయిస్తోంది తను అత్తగారి సపోర్ట్ లేకపోయినా ఎప్పుడు పెదవి విప్పి మాట్లాడింది లేదు అలా అని రాఘవతో చెప్పుకున్నది లేదు అలా ఏళ్లు గడిచిపోతున్నాయి రెండేళ్ల క్రితం కూతురు నీలిమ పెళ్ళయి లండన్ వెళ్ళింది ఇప్పుడు కూడా సెలవు లేదంటూ సత్యనారాయణ వ్రతం అవ్వగానే వెళ్లిపోయారు కూతురు అల్లుడు పూర్ణ ఆలోచనలను పద్మం చేస్తూ కోపం వచ్చిందా నా మీద పొద్దున్నే ఏదో బోధ చేస్తున్నానని అంటూ కుర్చీని పూర్ణకు దగ్గరగా జరిపి కూర్చున్నాడు లేదు మనం జాగ్రత్తగా ఉందాం అంది పొడిగా పూర్ణ ఆమె మనసులో అసంతృప్తిగా ఉంది రాఘవ తనకు ఇలా చెప్పకుండా ఉంటే బాగుండేది రాత్రి నీలిమ ఫోన్ చేసింది అమ్మా నువ్వు వదిన విషయంలో ఎక్కువ పట్టించుకోకు తను ఎలా ఉంటే అలా ఉంటుంది నాకు చెప్పినట్లు పొద్దున్నే తయారవ్వు జడ్డిదానిలాగా ఉండకు ఆ నైటీ ఏమిటి మంచి డ్రెస్సు వేసుకో త్వరగా స్నానం చేసిరా అంటూ సాధించకు నేనంటే కూతుర్ని మనం తగువులాడుకున్నా బాగుంటుంది వచ్చేది కోడలు కాస్త జాగ్రత్తగా ఉండు ప్లీజ్ మండిపోయింది పూర్ణకు ఏడుపు కూడా వచ్చింది పొద్దున్నే మీ నాన్న లెక్చర్ అయ్యింది ఇప్పుడు నువ్వు మొదలుపెట్టావు అవును నేను గంప గంపగయ్యాలిని అందరినీ సాధించుకు తింటాను పెట్టేవే ఫోను ఇంకొక మాట మాట్లాడితే ఊరుకోను అంటూ ఎగిరింది ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చింది పూర్ణకు వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది నిస్సహాయంగా చూస్తున్నాడు రాఘవ పూర్ణ ఎందుకు అర్థం చేసుకోవటం లేదు ఈ కాలంలో పిల్లలకు ఓర్పు సహనం తక్కువ ఏదన్నా తేడా వస్తే అంటారు వాళ్ళిద్దరూ అడ్జస్ట్ అవ్వటమే గొప్ప విషయం పెద్దవాళ్ళం కొంచెం అర్థం చేసుకుని పిల్లలకు సపోర్టుగా ఉండాలి అటు పిల్లలకు పెద్దవాళ్లకు కూడా ఇది చాలా క్లిష్టమైన సమయం ఇంకా మాట్లాడితే ఇది పెద్దవాళ్లకు పరీక్షా సమయం పూర్ణ వచ్చి కూర్చున్నాడు రాఘవ మృదు స్వరంతో చూడు పూర్ణ నువ్వు చెడ్డదానివని ఎవ్వరం అనుకోవడం లేదు ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్లుగా మనల్ని మనం మార్చుకోవాలి చాలా ఏళ్లుగా మనం మన పద్ధతుల్లో జీవితాన్ని దిద్దుకుంటూ జీవిస్తున్నాం మన అలవాట్లు అలవాట్లు కానీ పద్ధతులు కానీ తెలియని అమ్మాయి మన ఇంటికొస్తుంది మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది అంతకంటే ఇంకేమీ లేదు అనునయంగా చెప్పాడు రాఘవ కళ్ళ నీళ్ళు తుడుచుకుంది పూర్ణ మనసులో కోడలంటే భయం వేస్తుంది ఏం మాట్లాడితే ఏం వస్తుందో పోని వాళ్లను విడిగా ఉండమందాం అదేమీ అవసరం లేదు పూర్ణ కొంచెం పట్టించుకొని పట్టించుకోనితనం కావాలి నీలిమకు ప్రతి విషయంలో సలహాలు ఇస్తూ ఉంటావు కదా అదే నీ ఫ్రెండ్ కూతుర్ని పట్టించుకుంటావా కొంచెం కొంచెం అర్థమవుతోంది పూర్ణకు పిల్లల విషయాల్లో మనం అతిగా ఇన్వాల్వ్ అవ్వద్దు కోడలితో స్నేహంగా ఉండాలి అలా అని ఆ అమ్మాయి స్వేచ్ఛకు భంగం కలిగించకూడదు రాఘవ కళ్ళలోకి చూసింది పూర్ణ అతడి కళ్ళల్లో ప్రేమ తొణకితలాడుతోంది సరే మీరు కొన్ని రోజులు ఆఫీస్కి సెలవు పెడతారా నాకు కొంచెం బాగుంటుంది అంది పూర్ణ ప్రాధాయపడుతున్నట్లుగా చూస్తాను కానీ నువ్వే మేనేజ్ చేసుకోగలవు నువ్వు సమర్థంగా ఎన్ని పనులు చేయలేదు ఇది నీకు చాలా సులభం జస్ట్ నీలివా నేను నీకు గుర్తు చేస్తున్నావంతే రాఘవ అలా చెప్తూ ఉంటే కాస్త ధైర్యం వస్తోంది పూర్ణకు ఆ రోజు రాత్రి నిద్ర నిద్రపట్టలేదామెకు నాలుగు రోజులకు ప్రియా సుశాంతులు వచ్చారు పిల్లలతో సరదాగా గడుపుతున్నా పూర్ణ మనసులో కొంత అనదడిగానే ఉంది ఆ మర్నాడు పొద్దున్నే ఐదింటికే లేచింది పూర్ణ వంట టిఫిన్ చేసి బాక్సుల్లో పెట్టి తన వర్క్షాప్కు వచ్చింది పదింటికి ప్రియా వచ్చింది ఆమె ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ సర్టిఫికేట్ కోర్సులు చేస్తోంది కోడల్ని చూసి స్నేహంగా నవ్వింది పూర్ణ ఇక్కడ నేనేవైనా చేయనా అడిగింది ప్రియా నీకు టైం ఉంటే చేద్దు కానీ అంటూ తను తయారు చేసే డ్రెస్సుల డిజైన్స్ కోడలికి చూపించింది పూర్ణ మీరు మంచి బిజినెస్ ఉమెన్ అంటూ మెచ్చుకుంది ప్రియా కాసేపటికి సుశాంత్ కూడా వచ్చి తల్లితో కాసేపు కబుర్లు చెప్పాడు పిల్లలిద్దరూ ఇంట్లోకి వెళ్లారు వారం రోజులు గడిచాయి పూర్ణకు రోజు అదే దినచర్య వంట చేసి పెట్టడం కొడుకు కోడలు నిద్రలేచేసరికి వర్క్ కి రావడం ఎప్పటికంటే ఎక్కువగా బిజినెస్ మీద దృష్టి పెట్టింది తన స్నేహితురాలు సరళతో కలిసి పేద పిల్లలకు బట్టలు పుట్టి సప్లై చేయటం మొదలుపెట్టింది సరళ రెండేళ్లుగా దీపగృహ అనే స్వచ్ఛంద సంస్థను నడుపుతోంది నాలి తీసుకునే మహిళలు వాళ్ల పిల్లల్ని దీపగృహలో వదిలి పనికి వెళుతూ ఉంటారు సరళ ఆయాలను పెట్టి ఆ పిల్లల బాగోగులు చూస్తూ ఉంటుంది సరళ సిటీలో ఉండే పది పన్నెండు స్కూళ్లకు వెళ్ళి మాట్లాడి స్టూడెంట్స్కు పనికిరాని యూనిఫామ్లను తీసుకొచ్చి వాటితో దీపగృహలోని పిల్లలకు డ్రస్సులు తయారు చేయించి ఉచితంగా పంచుతోంది సరళ తెచ్చిపెట్టిన పాత యూనిఫామ్లను దీపగృహలోని పిల్లలకు సైజులకు తగ్గట్లుగా కుట్టి పంపించటమే కాకుండా బస్తీలో ఉండే పేద పిల్లలకు కూడా కుట్టిస్తోంది పూర్ణ దీనికోసం ప్రత్యేకంగా ఇద్దరు అమ్మాయిల్ని పెట్టుకుంది ఇక శని ఆదివారాలు బస్తీలోని పేద పిల్లలకు ట్యూషన్లు చెప్పే సంస్థలో చేరి పాఠాలు చెప్పి వస్తోంది ఇలా తనను తాను బిజీగా ఉంచుకుంటూ గడుపుతోంది పూర్ణ కేవలం వంట చేయటానికి కాసేపు విశ్రాంతి తీసుకోవటానికి మాత్రమే ఇంటి లోపలికి వస్తోంది ప్రియా తన చదువులో తానుంటోంది పిల్లలు ఎక్కడికి వెళుతున్నారు ఏం తింటున్నారు అనే ఆలోచన కూడా మనసులోకి రానంతగా పనిలో పడిపోయింది పూర్ణ భార్యలోని మార్పును గమనించాడు రాఘవ పూర్ణ ఇంతకు ముందులాగా తన వెంట వెనక తిరగటం లేదు తనతో కలిసి కబుర్లు చెప్తూ గడపటం లేదు అలసిపోయి వస్తుంది ఇంట్లో మనుషులు ఉన్నారని మర్చిపోయినట్లుగా ఉంది అనుకున్నాడు ఒకరోజు రాత్రి పూర్ణను కదిలించాడు రాఘవ ఆ మురికివాడంలోకి వెళ్ళి పాఠాలు చెప్పటం ఎందుకు అక్కడ పందులు కుక్కలు తిరుగుతూ ఉంటాయి ఆ శిథిలమైన స్కూల్లో కూర్చొని బీదా బిక్కిని ఉద్ధరించటం అవసరమా పైగా చిన్న వయసు కూడా కాదు నీ ఆరోగ్యం పూర్ణ అక్కడి దోమలకు ఏ డెంగ్యూనో పట్టుకుంటే తట్టుకోలేవు వదిలి చెప్పలేదు పూర్ణ దాదాపు నాలుగు నెలలు గడిచిపోయాయి ఒంటరితనం పీడిస్తోంది రాఘవను ఆ శుక్రవారం రాత్రి ప్రియా సుశాంతులు సరదాగా టూర్కి వెళ్లారు శనివారం పొద్దున్నే ఐదింటికే అలారం పెట్టుకుని లేచాడు రాఘవ పాలు కాచి డికాషన్ వేసి స్నానం చేసొచ్చి దీపారాధన చేసి పూజ చేసుకుంటున్నాడు గంట మోగుతూ ఉంటే కళ్ళు విప్పింది పూర్ణ రాఘవకు ఎటైనా వెళ్లే పనుందా ఇంత త్వరగా లేచి పూజ చేస్తున్నాడు అనుకుంటూ వచ్చింది కాసేపు పడుకోలేకపోయావా ఇంకా తెల్లవారలేదు నవ్వుతూ పలకరించాడు రాఘవ ఎక్కడికన్నా వెళ్ళాలా లేదు పూర్ణ మెలకు వచ్చింది నిద్ర లేచాను కదా అని పూజ చేస్తున్నాను నువ్వు కూడా వస్తావా కాసేపు కింద గార్డెన్లో తిరిగొద్దాం కాస్త ఫ్రెష్గా ఉంటుంది కాసేపటికి తయారై వచ్చింది పూర్ణ గార్డెన్లో చెట్ల కింద నడుస్తున్నారిద్దరు రాఘవ పూర్ణ చేపట్టుకున్నాడు ఈ మధ్య నాతో అస్సలు మాట్లాడనంత బిజీ అయ్యావు పూర్ణ ఎప్పుడూ నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి నీ వర్క్ కట్టేసి నా కోసం చూస్తూ ఉండేదానివి ఈ నాలుగు నెలల నుండి నన్ను పట్టించుకోవటం మానేశావు నా మీద కోపం వచ్చింది కదా పిల్లలిద్దరూ బాగానే ఉంటున్నారు ఈ వయసులో మనం విడివిడిగా ఉంటామనిపిస్తుంది మొదట్లో నేను వాళ్ల గురించి భయపడి నిన్ను హెచ్చరించాను నువ్వు ఇంతగా హర్ట్ అయ్యావని అనుకోలేదు పూర్ణ అతడి వైపు చూసింది రాఘవ కళ్లల్లో దిగులు కనిపిస్తోంది మెల్లగా అతడి చేయి విడిపించుకుని అక్కడున్న బెంచీ మీద కూర్చుంది పక్కనే కూర్చున్నాడు రాఘవ నేను మీకు భార్యగా వచ్చాను కోడలిగా పిల్లలకు తల్లిగా నా బాధ్యతలు బాగానే నెరవేర్చాను అనుకుంటున్నాను అత్తగారికి భయపడుతూ డబ్బులు సరిపోతాయో లేదోనని దిగులు పడుతూ పిల్లల పెంపకం వాళ్లు ఏ దురలవాట్లు చేసుకోకుండా చదువుల్లో బాగా రాణించటానికి శ్రమపడటం పిల్లలకు మంచి సంబంధాలు చూసి చేయటం ఇలా ప్రతి స్టేజీలోనూ నాకు టెన్షన్ మీరు సపోర్టుగా ఉన్నారు కాదనటం లేదు కానీ చివరకు కోడలింటికొస్తే కూడా నాకే ఎందుకు టెన్షన్ నా అస్తిత్వం ఏమిటో తెలియటం లేదు నేను మాత్రమే సర్దుకుపోవాలి నేను మాత్రమే అడ్జస్ట్ అవ్వాలి ఇంత చేసినా నాకున్న గుర్తింపు ఏమిటి ఒకవేళ కొడుకు కోడలు విడాకుల దాకా వస్తే దానికి కారణం నేనే అవుతాను ఎందుకో నాకు మీ అందరికీ దూరంగా వెళ్ళిపోవాలని ఉంది ఆడపిల్లగా పుట్టినప్పటి నుండి ఇలా ఉండు అలా ఉండు అనే బోధలు వింటూనే ఉన్నాను ఈ తరంలో అమ్మాయిలకు ఈ బాధ లేదు ఎవ్వరూ వాళ్ళకు బాధ్యతల గురించి చెప్పరు హక్కులు మాత్రమే నేర్పించి పెడుతున్నారు ఇప్పటికీ మా తరానికే బాధ్యతలు భయాలు బెంగలు వీటి నుండి తప్పించుకోవటానికే నేను నా పనిలో మునిగిపోయాను నా దారి నేను వెతుక్కుంటున్నాను నాకు నచ్చిన మార్గంలో ప్రయాణిస్తున్నాను అది కూడా తప్పేనా పూర్ణ కంఠంలో దృఢత్వం ఆకులు కదలటం లేదు అంతటా నిశ్శబ్దం ఏమీ మాట్లాడలేదు రాఘవ ఆ నీరెండలో వేసిన ప్రశ్న రాఘవకు ఒక్కడికే వినిపించిందా లేక పంచభూతాలన్నింటికీ వినిపించిందా గాలి సానుభూతిగా ఆమెను స్పృశించింది పూర్ణ తస్మకు రాఘవ దగ్గర లేదు పాత పూర్ణని ఎలా వెనక్కి తెచ్చుకోవటం ఇంకో నెల గడిచింది ఆ రోజు శనివారం బస్తీలో పిల్లలకు ఇంగ్లీష్ గ్రామర్ చెప్తోంది పూర్ణ టీచర్ వచ్చారేమో మేడంతో మాట్లాడుతున్నారు కిటికీలో నుంచి చూపిస్తూ చెప్పారు పిల్లలు స్వచ్ఛంద సంస్థ చైర్మన్ అంజలితో మాట్లాడుతున్నాడు అతను పువ్వుల పువ్వుల చొక్క అతడు అటువైపు తిరిగి ఉండటం వలన మొహం కనిపించలేదు పూర్ణకు బడిలో పాఠాలు చెప్పటానికి రిటైర్ అయిన వాళ్ళు వస్తూ ఉంటారు పాఠం కొనసాగించింది పూర్ణ క్లాస్ అయ్యాక బయటికి వచ్చింది ఎవరూ కనిపించలేదు మధ్యాహ్నం అయిందని చెట్టు కింద కూర్చొని బ్యాగ్లో నుంచి లంచ్ బాక్స్ తీసింది ఇంకో రెండు క్లాసులు తీసుకుని ఇంటికెళ్ళాలి ఇల్లు గుర్తుకొస్తే ఎందుకో బెంగ కలుగుతుంది అందరూ ఉన్నా ఏదో తెలియని ఒంటరితనం రాఘవ ప్రేమగానే ఉన్నాడు ఎందుకో తనకే పరాయితనంగా ఉంటుంది హలో టీచర్ రాఘవ కుంతు చటుక్కున తల తిప్పి చూసింది పువ్వుల చొక్కా వేసుకుని నిజంగానే రాఘవ సంభ్రమంగా లేచింది పూర్ణ నేను లేకుండా నువ్వు ఒక్కదానివే తినేయగలవు నేను అలా ఉండలేనప్ప పక్కన కూర్చున్నాడు రాఘవ నోట మాట రాలేదు పూర్ణకు మీ అంజలితో మాట్లాడాను పాఠాలు చెప్పటానికి కాదు స్కూలు బాగు చేయటానికి మన ఊరి మేయర్ తమ్ముడు నా కొలీగ్ అతడితో వెళ్ళి మేయర్తో మాట్లాడాను డబ్బులు శాంక్షన్ చేశాడు ఆ పని మీదొచ్చాను ఉండే పరిసరాలు శుభ్రంగా ఉంచాలి కదా ఈ మురికివాడను బాగు చేయటానికి ప్రభుత్వం వైపు నుండి కృషి చేస్తున్నావు భారత్ ప్రోగ్రాం అన్నమాట రాఘవ నవ్వుతూ చెప్తూ ఉంటే కళ్లనీళ్లొచ్చాయి పూర్ణకు భర్త చేయి పట్టుకుంది దూరంగా సుశాంత్ వస్తూ కనిపించాడు అతడి వెనకాల ప్రియ ప్రియతో మాట్లాడుతూ అంజలి ఆ వెనక ఎవరెవరో గవర్నమెంట్ ఆఫీసర్లు అలాగే చూస్తోంది పూర్ణ దగ్గరగా వచ్చారందరూ ప్రియా సుశాంత్ రాఘవలు ఆఫీసర్లతో మాట్లాడుతూ ఏమేం చెయ్యాలో చెప్తున్నారు ఆఫీసర్లు వచ్చారు కాబట్టి పిల్లలకు క్లాస్ లేదు పిల్లలు కేరింతలు కొడుతూ వెళ్లిపోయారు రెండు గంటల తర్వాత అంజలి దగ్గర సెలవు తీసుకున్నారు రాఘవ వాళ్లు ఎక్కుతూ ఉంటే ఈ పువ్వు పువ్వుల బయటికి బయటికొచ్చేటప్పుడు కొంచెం డీసెంట్ డ్రెస్ వేసుకోవాలి కదా కోపంగా అంది పూర్ణ నవ్వాడు రాఘవ ఎప్పుడు ఏ చొక్కా వేసుకోవాలో నువ్వు చెప్పింది నాకెలా తెలుస్తుంది రాఘవ నవ్వుతూ ఉంటే కోపం నషాలానికి అంటుతోంది కొడువు వైపు తిరిగింది పూర్ణ మిట్రా చెంపాంజీలాగా ఆ జుట్టు గడ్డమో అలా షార్ట్స్తోనే వచ్చేసావు వాళ్ళందరూ ఏమనుకుంటారు ఈ మధ్య నువ్వు మమ్మల్ని పట్టించుకుంటున్నావా అమ్మా అసలు నువ్వు మాతో మాట్లాడి ఎంత కాలమైందో తెలుసా నివ్వెరపోయింది పూర్ణ తల్లి భుజం చుట్టూ చెయ్యి వేశాడు సుశాంత్ నువ్వు లాగా ఉంటే ఎంతో బాధగా ఉంటోందమ్మా నువ్వు మమ్మల్ని దిద్దుతూ ఉండాలి మా విషయాలు పట్టించుకోవాలి మంచి చెడు చెప్తూ ఉండాలి నువ్వు మమ్మల్ని వదిలేస్తావా చెప్పు నువ్వు ఇంటికి కమాండర్వి క్యాప్టెన్వి నువ్వు వదిలేస్తే మాకు ఎలా ఉండాలో ఏం చెయ్యాలో ఎలా తెలుస్తుంది కళ్ళనీళ్లు వస్తున్నాయి పూర్ణకు పదండత్తయ్యా ఈరోజు నేను వంట చేస్తాను ఎలా చెయ్యాలో చెప్పండి నేర్చుకుంటాను ప్రియా అనునయంగా చెప్తూ ఉంటే కళ్లనీళ్లు తులుచుకుని కారెక్కింది పూర్ణ వెనక సీట్లో రాఘవ రాఘవ భుజం మీద తలవాల్చి కూర్చుంది ఇప్పుడు ఆమె మనసు తేటగా ఉంది అందులో కుటుంబ సభ్యుల మీద ప్రేమానురాగాలు పొంగే పొరలుతున్నాయి ఇంటికి దీపం ఇల్లాలు ఆ దీపం మచ్చకబారితే ఇల్లు చీకటైపోతుందని పూర్ణ కుటుంబ సభ్యులు తెలుసుకున్నారు కారు కదిలింది కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కదుపు